ఈరోజు ఏం చేస్తారు? What is your role and responsibility? ఈరోజు ఏం చేస్తారు? What is your role and responsibility? Voter voter అవగాహన ర్యాలీ. ఏం అవగాహన కల్పిస్తారు? ఓటు ఓటు అర్థం కదా. దేశ స్థాయి ఎన్నికల రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర విధానసభ ఎన్నికలు. సో మీరందరూ పాల్గొంటారు. మీ ఇంట్లో అందరికి ఓట్లు ఉన్నాయా? వారు కూడా పాల్గొనాలి కదా, ఉన్నాయి కదా. ఎవరికి ఓటేస్తారు? ఓటు ఓటు ఇస్తారు. ఓటు కావాలంటే రిజిస్టర్గా ఓటర్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి? ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉండాలా? నిండి ఉండాలి. సో వారందరికీ ఓటర్గా రిజిస్టర్ అయి ఉన్నారు. సో ఇప్పుడు కార్యక్రమం ఏమైంది? ఓటర్గా వారందరూ వచ్చే ఎన్నికల్లో వారు ఓటర్గా వారి ఓటుని వినియోగించుకోవాలి. లేకపోతే ఏమి అవునా కదా? అది కరెక్ట్ కాదు. So whatever you have a right, whatever you have a right to vote, please use. తర్వాత మీ మీ ఊర్లలో కూడా మీ స్థాయిలో ఏదైతే అనేక ఎడ్యుకేటెడ్గా ర్యాలీ కూడా నేషనల్ యూనిటీ డే ఓటర్ అవగాహన కార్యక్రమం, అదేవిధంగా ఈ జాతీయ ఐక్యత దినంలో కూడా.
భయ్యా కొద్దిగా వెనక జరగాలి.
ఏ బాబు ఆటో వాణి.
ఐక్యతా దినం ఈ రోజున iron man of India Sardar Vallabhbhai Patel వారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక we are all for unity అనే ర్యాలీని ఎన్సిసి ఎన్ఎస్ఎస్ వాళ్ళతోటి మనం జగిత్యాల జిల్లాలో ఏర్పాటు చేసినాం. దానిలో భాగంగా మరి మనకు ఓటర్ అవగాహన ర్యాలీని కూడా దాంట్లోనే ఇంటిగ్రేట్ చేసి సమన్వయం చేసుకుంటూ ఈరోజు ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా మీకు తెలుసు, ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వన్ వన్ టూ థౌజండ్ ఎయిటీన్కి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారో వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసి అందరూ జగిత్యాల జిల్లాలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారిని రిజిస్టర్డ్గా ఓటర్గా రిజిస్టర్ చేశాం. ఇప్పుడు మరి ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్క ఓటరు వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలని మరి మనం అవగాహన ర్యాలీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇటు హోర్డింగ్స్ కానీ, ఇటు పోస్టర్స్ కానీ, పాంప్లెట్స్ కానీ మీకు అందరికీ తెలుసు, ప్రతి మండలానికి ఒక వాహనాన్ని ఏర్పాటు చేసి ఆడియో సిస్టమ్ని కూడా ఏర్పాటు చేసి ఈవీఎం యంత్రాల ద్వారా ఏ విధంగా వారి ఓటు హక్కుని వినియోగం చేసుకోవాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అంటే ఓటర్ యంత్రాల ద్వారా ఏ విధంగా వారు ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు, వారి ఓటు ఏ విధంగా పదిలంగా ఉంటుంది అనేది కూడా ఎలాంటి అనుమానాలను నివృత్తి చేసుకుంటూ మరి ఈ గ్రామ గ్రామాన ఆ పదిహేను గ్రా ప్రతి మండలానికి ఒక వెహికల్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేస్తూ అక్కడ గ్రామ గ్రామస్తుల్ని సమీకరణ చేస్తూ ప్రతి ఒక్కరి ఓటర్ ఓటర్ యంత్రాలపైన అవగాహన కల్పించు కల్పించడం, అదేవిధంగా ఓటర్లో మరి ప్రతి ఒక్కరూ వారి యొక్క ఓటు హక్కుని విద్యో సద్వినియోగం చేసుకోవాలని చేసుకుంటూ మరి అదే కాకుండా మరి హోర్డింగ్స్ ఏర్పాటు చేసినాం, అదేవిధంగా ర్యాలీస్కు ఏర్పాటు చేసినాం. ఇంకా రాబో రోజుల్లో ఇంకా చైతన్యవంతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని కోరుతున్నాను. అండ్ ఈ రోజు మరి వీళ్ళందరూ ఎన్సీసీ వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. మరి అదేవిధంగా మరి జగిత్యాల జిల్లా మరి ఖచ్చితంగా పౌరులు చాలా చైతన్యపరులు. మరి వారు ఖచ్చితంగా మరి వారు ఏదైతే మనకు పర్సంటేజ్ గత సంవత్సరం డెబ్భై శాతమే ఉండేది సుమారుగా యావరేజ్గా, ఈసారి ఎనభై శాతానికి ఖచ్చితంగా వస్తుందని మేము నమ్ముతున్నాం. దానికి సంబంధించిన కార్యక్రమాలు మరి మా జాయింట్ కలెక్టరు అదర్ ఆధ్వర్యంలో మరి అన్ని కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ఇక్కడ మూడు జిల్లాలో జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో మనం ఏర్పాటు చేస్తున్నాం, గ్రామ గ్రామాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మరి ఓటరుగా వారి ఓటు హక్కుని సద్వినియోగం ఖచ్చితంగా చేసుకోవాలని వారికి మరి కావలసిన కార్యక్రమాలు అన్ని ఏర్పాటు చేస్తాను. ఖచ్చితంగా ఈసారి ఓటర్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందని ఆశిస్తా.